హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నిజంగా చెప్పాలంటే చాలా రోజుల నుండి నేను నా జుట్టునైతే కేర్ తీసుకోవట్లేదండి. జుట్టు అంతా సన్నగా అయింది, అసలు కట్ చేద్దామా అనిపించింది, అంత కోపం వచ్చింది. కాకపోతే ఏంటంటే మనకైతే మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి కదండి. మనము మన చేతులతో మనం చక్కగా ఇంట్లోనే ఆయిల్ ప్రిపేర్ చేసుకొని జుట్టుని మనము గ్రోత్ అనేది తెచ్చుకుంటే, అలాగే జుట్టు ఊడకుండా మనమే చేసుకోవచ్చు. నేనైతే కొన్ని రోజుల నుంచి అయితే కేర్ తీసుకోపోవడం వల్ల జుట్టు అంతా రాలిపోతుంది. సో ఇక్కడైతే నేను ఆయిల్ అనేది తయారు చేసి ఎలా మనము మసాజ్ చేసుకోవాలి ఎలా అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోనైతే సో ఫుల్ వీడియో అయితే చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను కలబంద మొక్కనైతే సో వీడియోలో చూపిస్తున్నాను కదా, దీనికి మనమైతే ఒకటి తీసుకోవాలి ఈ కలబంద మొక్కలో. దీన్ని ఇలా చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. సన్న సన్నగా కట్ చేసుకున్నాక కొబ్బరి నూనె అండి, నేనైతే పారాషూట్ వాడతాను. అది కొంచెం వేడి చేసుకొని ఈ ముక్కల్ని మనం దాంట్లో వేసుకొని వెంటనే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక తర్వాత చల్లారినాక మనము జుట్టుకు మసాజ్ అనేది చేసుకోవాలి. కలబందలో చాలా మంచి మనకి జుట్టు గ్రోత్నిచ్చే విటమిన్స్ అనేది ఎక్కువ ఉంటాయండి. సో ఇలా ఆయిల్ అయితే వేసుకొని ప్రిపేర్ చేసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చు ఈ ఆయిల్ అనేది. లేదంటే ఎప్పటికప్పుడు కూడా కొంచెం కావాలన్నా అప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ ఆయిల్ని అయితే మనము వీక్లీ 2-3 టైమ్స్ అయితే మనము యూజ్ చేసుకోవచ్చు జుట్టుకి. నేనైతే ఎక్కువ ముందు రోజైతే ఆయిల్ అనేది పెట్టుకున్నాక మార్నింగ్ మళ్ళీ నేను తలస్నానం అనేది హెడ్ బాత్ చేస్తానండి. ఇలా చేసామనుకోండి జుట్టు మనకి గ్రోత్ ఉంటుంది. అలాగే జుట్టు అనేది సో మనకి ఫ్యూచర్లో కూడా వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది. అలాగే మనకి బ్లాక్నెస్ అయితే ఇస్తుంది, సిల్కీగా జుట్టు అనేది చాలా బాగుంటుంది. సో మనం ఎక్కువ ఏంటంటే మసాజ్ చేసుకోవాలండి హెడ్ అనేది. ఇక్కడ చూసారుగా, నేనైతే రాగి గ్లాసులో అయితే ఈ ఆయిల్ అనేది తీసుకున్నాను. ఇది మార్నింగ్ మనము చల్లారాక, మార్నింగ్ చల్లారినాక ఈవినింగ్ టైంలో మనము ఇదే గ్లాసులో ఉంచుకొని పెట్టుకున్నాం అనుకోండి, రాగి గ్లాసులో ఏదైనా కానీ పాత్ర లాంటి దేంట్లో అయినా ఆయిల్ అనేది వేసుకొని మార్నింగ్ నుండి ఉంచుకుంటే ఈవినింగ్ మనము పెట్టుకున్నాం అనుకోండి, ఈ రాగి దాంట్లో వాడడం వల్ల కూడా జుట్టు అనేది మనకి మంచి గ్రోత్ అనేది వస్తుందండి. సో అలాగే దీన్ని ఎలా మసాజ్ చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. సో ఇది ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ చేసుకోవచ్చు మనము. సో నేనైతే ఇంకా చల్లారాక ఈవినింగ్ టైంలో నేను పడుకునే ముందైతే ఆయిల్ అనేది హెడ్కి పెట్టుకొని అయితే మసాజ్ చేసుకోవడానికి ఇలా తీసుకున్నాను. సో మొత్తం జుట్టు మనకి కుదుర్లకు పట్టేలాగా బాగా మసాజ్ చేసుకోవాలండి. తర్వాత ఇంకా కొసలకంతా రుద్దుకొని మొత్తం మనము బాగా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, జుట్టు అనేది చాలా గ్రోత్ వస్తుంది. సో ఇలా మొత్తం మసాజ్ చేసుకొని మార్నింగ్ మనము హెడ్ బాత్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఒక 2-3 అవర్స్ అయినా ఉంచుకొని దీన్ని ఇలా బాగా మసాజ్ చేసుకొని ఇంకా హెడ్ బాత్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా చేసి చూడండి, వీక్లీ 2 టైమ్స్ అయినా కుదిరితే తప్పకుండా మీ జుట్టు అనేది మంచి గ్రోత్ వస్తుంది. అలాగే జుట్టు అనేది కూడా ఊడకుండా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. మీరు కూడా తప్పకుండా ఈ టిప్ను పాటించండి. Thank you, bye bye, take care.